ఇది కదా కళ్ళు పుణ్యం చేసుకోవడం అంటే,
సూపర్ ఉంది.
ఇది కదా కళ్ళు పుణ్యం చేసుకోవడం అంటే.
కరెక్ట్.
జయ హో రామానుజ, జయ హో రామానుజ, జయ హో రామానుజ, జయ హో, జయ హో రామానుజ, జయ హో రామానుజ, జయ హో రామానుజ, జయ హో. వీళ్ళు ఇక్కడెక్కడ బోర్డు పెట్టారా? వ్యూ పాయింట్ అని ఒకటి పెట్టాలి, పెడితే బాగుంటుంది చక్కగా. చూడండి, ఇప్పుడు దగ్గరికి వెళ్ళి చూడకపోయినా చాలా దగ్గరికి వచ్చి చూస్తున్నాం కదా.
అయితే అట్లా పెడితే
అందరు చెప్పండి చక్కగా, రామానుజార్య దివ్యాజ్ఞాం వర్ధతాం అభివర్ధతాం.
రామానుజార్య దివ్యాజ్ఞం వర్ధతాం అభివర్ధతాం.
శ్రీశైలేశదయాపాత్రం గుణార్ణవం యతీంద్ర ప్రవణం వందే రమ్యయామాతరం మునిం లక్ష్మీనాథ సమారంభాం నాదయామున మధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. యో నిత్యమచ్యుతపదాంబుయుగ్మరుక్మవ్యామోహతస్తదితరాన్ ప్రణయామేనే అస్మద్గురోర్భగవతో రామానుజస్య శరణౌ శరణం ప్రపద్యే.
ఇవన్నీ ప్యాకింగ్ బుకింగ్ వాళ్ళు బయటకు వచ్చేటోళ్ళ
ఒక విశేషం చెప్తాను, మీకు తెలియంది. రామానుజులు వారు ఆ మూర్తి ఏదైతే ఇప్పుడు అలా చూస్తున్నామో, ఇలాంటి మూర్తి 4000 సంవత్సరాల క్రితమే తయారైందంట. అప్పటికి రామానుజులు రాలేదు. చూసావా, ఆశ్చర్యం కదా. రామానుజులు రాకముందే భవిష్యత్ ఆచార్యులుగా వారు, అంటే వేరే వాళ్ళు ఒక విగ్రహం పోత పోస్తే ఆ విగ్రహం రామానుజులు ఇదేమిటి మనం పోత పోసింది వేరు కదా, వచ్చింది ఇదేమిటి అంటే ఆయన భవిష్యద్ ఆచార్యులు జగదాచార్యులు వస్తారు అని చెప్పి 3000 సంవత్సరాల క్రితమే అది చెప్పబడింది. అది రామానుజుల వారి కాలంలో ఎందరెందరికో సమాశ్రయణ చేసి, అంటే దీక్ష ఇచ్చి వారందరినీ వైష్ణవులుగా తయారు చేసి వాళ్ళందరూ ధర్మ మార్గాన్ని విడిచిపెట్టకుండా ఉండేలా చేశారు. మనం రామానుజులారి వైభవాన్ని శ్రీరంగంలో బాగా చూడవచ్చు, తిరుమలలో చూడవచ్చు. తిరుమలలో స్వామివారికి ఆ ఎడం వైపే ఉంటారు. అన్నమయ్య రామానుజుల వారిని కీర్తిస్తూ ఇలా అంటారు. ఏమిటంటే, బాగా వినండి, అల్లరి చేయకండి. గతులన్నీ ఖిలమైన కలియుగ మందును గతి ఇతడే, మమ్ముగాచే గణగురు దైవము గతులన్నీ ఖిలమైన కలియుగ మందును గతి ఇతడే.
ఈతని వలనేక ఇలా వైష్ణవులమైతిమి, ఈతని వలనే కంటిమి తిరుమణి. ఈతడే ఉపదేశమిచ్చెను అష్టాక్షరి మంత్రము, ఈతడే ఉపదేశమిచ్చెను అష్టాక్షరి మంత్రము. ఈతడే రామానుజులు ఇహ పరదైవ. ఈతడే ఉపదేశమిచ్చెను అష్టాక్షరి మంత్రము, ఈతడే రామానుజులు ఇహ పరదైవము. గతులన్నీ ఖిలమైన కలియుగమందును గతి ఈతడే. జై రామానుజ, జై భాష్యకార, జై యతిరాజ,
జై రామానుజ, జై భాష్యకార, జై యతిరాజ.
రామానుజార్ దివ్యాజ్ఞాం వర్ధతాం అభివర్ధతాం. జై రామానుజ, జై జై రామానుజ. నాయనా చాలా సంతోషం నాయన. అందరూ ఒకసారి చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ ఇలా వస్తుందా ఫోటో?
హరే కృష్ణ హరే కృష్ణ.
ఇలా తిరగాల వస్తుందా? వస్తే రామానుజ కూడా వస్తుంది వారితో పాటు. రామానుజార్య దివ్యాజ్ఞాం వర్ధతాం అభివర్ధతాం రామానుజార్య దివ్యాజ్ఞాం వర్ధతాం అభివర్ధతాం.
దివ్యాజ్ఞం వర్ధతాం అభివర్ధతాం. దివ్యాజ్ఞం వర్ధతాం అభివర్ధతాం.
జై రామానుజ, జై రామానుజ, జై భాష్యకార, జై యతిరాజ.
జై రామానుజ, జై రామానుజ, జై భాష్యకార, జై యతిరాజ.
కానీ మీరందరూ ఇక్కడే ఉంటారా? కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ హరే.
చూడరా ఎంత బాగా తీసుకుంటున్నాడు కుప్పం. నువ్వు కూడా కెమెరా ఆఫీస్ ఆడిలో ఫోటో తీసుకో, అది చూడు.